హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో ఏంటంటే గోధుమ పిండితో బోండాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే జీవితంలో మర్చిపోలేరు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను తిని మీకు వీడియో పోస్ట్ అయితే చేస్తున్నాను. బోండా అయితే పైన అయితే క్రిస్పీగా, మనం తినేటప్పుడు తోలంతా క్రిస్పీగా ఉంటుంది, లోపల పిండి అంతా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మా పిల్లలు మా ఆయన అందరూ తిన్నారండి, టేస్ట్ అయితే చాలా బాగుందన్నారు. అందుకే వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదండి, సాయంత్రం పూట ఇలా చేసి పెట్టండి. గోధుమ పిండి బెల్లం ఉంటే చాలండి, టేస్టీగా ఉండే గోధుమ పిండి బోండాలు అయితే రెడీ. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్, సబ్స్క్రైబ్. సరే అండి, నేనైతే బెల్లం అయితే ఒక పావు కిలో తీసుకున్నాను అండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను అండి. ఒక తెపాలు తీసుకొని పావు కిలో బెల్లం తీసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను అండి. స్టవ్ వెలిగించాను చూడండి. వీడియోలో చూపించిన విధంగా ప్రిపేర్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మనకైతే ఆ బెల్లం మొత్తం పూర్తిగా కరగాలి. మనకు బెల్లం పాకం వచ్చిన దాకైతే అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే చాలు. గడ్డలు గడ్డలుగా ఉంటే మనం బెల్లం కలుపుకోవడం కష్టంగా ఉంటుంది కాబట్టి బెల్లాన్ని అయితే నేనైతే కరిగించాను. చూడండి, బెల్లం అయితే కరిగింది. తర్వాత నేనైతే 2 కప్పులు తీసుకున్నానండి గోధుమ పిండి. మీకు ఒక కప్పే చూపించాను వీడియోలో, 2 కప్పులు వేసుకోండి. పిండి ఎలా కలుపుకోవాలంటే మనం కొంచెం బోండాలు వేస్తాం కదండి, కొంచెం బోండాలు వేసే విధంగా కలుపుకుంటే చాలండి. పిండి అంత లూజ్గా ఉండకూడదు, మరీ అంత ఫిట్గా ఉండకూడదండి. ఒక మాదిరిగా లూజ్గా ఉండాలండి, ఒక రకంగా ఉండాలండి. చూడండి, నేనైతే వీడియోలో మీకు లాస్ట్లో చూపిస్తాను అండి ఎలా ఉండాలో ఏంటనేది. తర్వాత అయితే మనం ఈ పిండి రెడీ అయ్యేలోపు మనం కళాయిలో నూనె అయితే పోసుకుందాం. నూనె అయితే కొంచెం బాగా హీట్ అవుతాయండి, మనకు బోండాలు అనేది పైకి వస్తూ ఉంటాయండి, చాలా బాగుంటుందండి. నూనె అయితే హీట్ అయింది, నేనైతే బోండాలు అనేది వేస్తున్నాను చూడండి. ఫస్ట్ గెంటితో అయితే వేసానండి, చేత్తో కాకుండా గెంటితో వేస్తే ఎలా ఉంటాయని గెంటితో ట్రై చేశానండి. గెంటితో చేస్తే అరిసెల్లాగా మనకు రౌండ్గా వచ్చాయండి. నూనె ఎక్కువ పీల్చుకుంటుందని నేనేం చేశానంటే రౌండ్గా అరిసెల్లాగా వచ్చాయని ఫస్ట్ ఒక 2 గంటలు తీసుకొని ఆ బోరను తీసుకొని గట్టిగా నూనె అంతా గట్టిగా పిండుకున్నానండి. సెకండ్ టైం అయితే నేనైతే చేత్తో వేసే చూడండి బోండాలు, సేమ్ పిండి మనం కలుపుకునే విధానం అట్లా ఉండాలండి. ఒక బోండా వేసుకునేంత థిక్గా ఉండాలండి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా చూడండి బోండాలు ఇంక అంతే అండి. మనం మామూలుగా స్నాక్స్ ఒక్కోసారి మనం మైసూర్ బోండాలు వేస్తాం కదండి, పిండి ఎలా కలుపుకుంటాము మైసూర్ బోండాలకి ఇడ్లీ పిండితో బోండాలు చేసేయి, దోశతో బోండాలు చేసే పిండి ఎలా కలుపుకుంటాం, సేమ్ స్వీట్ బోండా కూడా పిండి అలా కలుపుకుంటే సరిపోద్దండి. నేనైతే పిండి కలిపినప్పుడు దాంట్లో కొంచెం యాలక్కాయలు వేసానండి. యాలక్కాయలు 2 యాలక్కాయలు దంచి వేసానండి, మీరు కూడా వేసుకోండి, స్మెల్ అయితే బాగుంటుంది. యాలక్కాయలు సాల్ట్ కొంచెం వేసానండి. అదైతే చూపించిన వీడియో స్కిప్ అయింది, సారీ అండి.
నా దగ్గర నేనే షూట్ చేసుకోవాలండి, ఎందుకంటే చేత్తోనే షూట్ చేసుకోవాలి. నా దగ్గర షూట్ చేసుకునే స్టాండ్ కూడా లేదు కాబట్టి చేత్తో తీసుకుంటా చేసుకోవాలి. ఎవరు సపోర్ట్ తొందరగా లేదండి. మా సారు మా పిల్లలు అయితే స్కూల్కి కాలేజీకి వెళ్తారు, ఆ టైంలో చేస్తాను. వాళ్ళు ఉన్నప్పుడు కూడా వాళ్ళు అలసిపోతారు కాబట్టి వాళ్ళకి నేనేం చెప్పలేక నా చేత్తోనే ఒక చేత్తో తీసుకుంటా ఒక చేత్తో చేసుకుంటా ఉంటా కాబట్టి వీడియో అనేది కొంచెం అంత క్లారిటీ అయితే రాదు. అలానే మైక్ కూడా లేదు. నా వాయిస్ మీకు బాగా వినపడుతుందో చూడండి. మైక్ కొనుక్కోవాలండి, కొంచెం టైం పడుతుందండి. చూడండి అట్లా బ్రౌన్ కలర్లో వస్తాయి చూడండి బోండాలు, చాలా బాగుంటాయండి. రెడీ అండి. టేస్టీగా, స్వీటీగా, క్రిస్పీగా, సాఫ్టీగా ఉండే గోధుమ పిండి బోండాలు అయితే మనకు రెడీ అయ్యాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వీడియో మీకు నచ్చితే ఫ్రెండ్స్ లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. మీ లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ వేరే వాళ్ళకి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి please like friends. Thanks for watching friends, bye. Next వీడియోలో కలుసుకుందాం మనందరం. Bye friends, bye bye.